ఒకసారి చేయి కడిగేసుకోండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ కృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మహాగణాధిపతయే నమః. రెండు అక్షతలు గణపతి దగ్గర వేసి నమస్కారం చేయండి. శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీహిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. రెండు అక్షతలు మగవారు వాసన చూసి ఉత్తిష్టంతు భూత పిశాచాః
ఏతే భూమిధారకాః
ఏతేషాం విరోధేన. ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి.
ఓం
ఓం భూః ఓం భువః ఓం సువః.
నందగోప్రియాత్మనాయ నమః. ఓం యమునావేగసంహారణే నమః. ఓం బలభద్రప్రియానుజాయ నమః. ఓం పూతనాధిపతాయ నమః. ఓం సకలాసుమంగళాయ నమః. ఓం నందప్రజనాందాయ నమః. ఓం సత్యనానంద విగ్రహాయ నమః. ఓం నవనీతవృత్తాంగాయ నమః. ఓం నవనీతరదాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీతవరాహరాయ నమః. ఓం మృదండ ప్రసారకాయ నమః. ఓం షోడసహస్రహస్తాయ నమః. ఓం త్రిమంగళే నమః. ఓం మధురాకృతయ నమః. ఓం సుగోమతాబిందవే నమః. ఓం గోవిందాయ నమః. ఓం యోగనామతే నమః. ఓం వత్సవారదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తేనకాసురంజనాయ నమః. ఓం తృణేకృతావృతాయ నమః. ఓం యమరాక్షరంజనాయ నమః. ఓం ఉత్తారదానభద్రే నమః. ఓం తమారస్యామలాకృతయ నమః. ఓం గోపగోపీశ్వరాయ నమః. ఓం యోగనే నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ
నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం మృగాయ నమః. ఓం దీప్తాయై నమః. సత్యనారాయణ స్వామి నమః. అలంకరణం సమర్పయామి. స్వామి దగ్గర వేయండి. ఈసారి పత్రి పళ్ళాలు దంపతులకు మధ్యగా ఒళ్ళో పెట్టుకోండి. పళ్ళలో ఉన్న పత్రి కానీ, పుష్పాలు కానీ, పసుపు కానీ, కుంకుమ కానీ కొద్ది కొద్దిగా ఓం శ్రీ సత్యదేవాయ నమః అంటూ పూజ చేసుకోండి. స్వామి వారికి అష్టోత్తరం చెబుతారు. అలా పూజ చేసుకోండి. ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. ఓం గోవిందాయ నమః గుల్ఫౌ పూజయామి. ఓం ఇందిరాపతయే నమః జిహ్వే పూజయామి. ఓం అనఘాయ నమః కంఠే పూజయామి. ఓం జనార్దనాయ నమః ఊరు పూజయామి. ఓం కుక్షిసాగరపురాయ నమః ఉదరం పూజయామి. ఓం లక్ష్మీ నరసింహక్షేత్రాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం శంఖచక్రగదాశార్ంగపాణియ నమః బాహుం పూజయామి. ఓం కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం పూర్ణేంద్రభక్తాయ నమః వక్త్రం పూజయామి.
ఓం చంద్రప్రాంతాయ నమః దంతాన్ పూజయామి. ఓం నాసాగ్రమౌక్తికాయ నమః నాసికాం పూజయామి. ఓం సూర్యచంద్రాగ్నిధారిణే నమః నేత్రే పూజయామి. ఓం సహస్రశిరసే నమః శిరః పూజయామి. శ్రీమదాద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి నమః సర్వాణ్యంగాని పూజయామి.
అయ్యా, ఈ మాట అందరూ కూడా ఓం సత్యదేవాయ నమః అని మంత్రంతో స్వామివారికి
నమః వస్త్రార్థ సమర్పయామి. మళ్ళీ అక్షతలు పట్టుకోండి.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్వామిం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతార్థం అక్షరాం సమర్పయామి. గణపతి గణపతి. ఈసారి కొద్దిగా కుంకుమ చేతితో పట్టుకోండి.
గంధద్వారాం దురాధరుషాం నిత్యపుష్పాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహాపహ్వయే శ్రియం.
మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. వినాయకుడి దగ్గర వేసేయండి. అక్షతలు చేతితో పట్టుకోండి.
ఓం నారాయణే నారాయణే
మహాగణాధిపతయే నమః. అలంకరణం సమర్పయామి. అలా వినాయకుడి దగ్గర వేయండి. ఈసారి కొద్దిగా అక్షతలు తీసుకుని ఒక్కొక్క గింజ 16 సార్లు పూజ చేయండి. అలాగా.
ఓం సుముఖాయ నమః. ఓం ఏకమా
నమస్కారం చేయండి. మహాగణాధిపతయే నమః. షోడశనామాభి పూజాం సమర్పయామి. ఒక అగరబత్తి వెలిగించండి. అగరబత్తి ఒకటి వెలిగించండి.
ఓం వనస్పత్యర్భవే దివ్యే జ్ఞానాగంధైః సుసంయుతః.
వినాయకుడు
చేయండి. సర్వోపచారంగా పెట్టుకోండి. పువ్వులన్నీ కూడా దగ్గరగా పెట్టుకోండి. మీరేమన్నా చిన్న మాల తెచ్చుకుంటే ఆ మాల అన్నీ కూడా దగ్గరగా పెట్టుకోండి. స్వామివారి పూజా కార్యక్రమం ప్రారంభమవుతోంది. ఒక్కసారి అందరూ కూడా కళ్ళు మూసుకోండి. ఎదురుగుండా స్వామివారు మీ ఎదురుగుండా ఉన్నారు. స్వామివారిని నమస్కారం చేసుకోండి. ఇప్పుడు మనం చేసినటువంటి ఆవాహన దేవతలందరినీ కూడా ఒక్కసారి తలుచుకోండి. మీ అందరికీ పూజా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము అని చెప్పి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. పూజ ప్రారంభమవుతోంది.
ఓం యదం విష్ణుర్విచక్రమే త్రేధాని దధే పదం.
సమూఢమస్య భాగం సురే విష్ణుం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. అలా ఆకులో పెట్టండి. తద్రుద్రాయ ప్రజేతసేమి విష్ణుమాయ రవ్యసే రుద్రం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి.
గౌరీం
సహస్రాక్షరావరమే వ్యోమన్ గౌరీం లోకపాలకామావాహయామి స్థాపయామి పూజయామి. అమ్మ ఆడవారు మీరు అలా చెక్కవలకు అక్షతలు ఇస్తూ ఉండండి. మగవారు అన్ని తమలపాకులోనూ పెట్టండి. నేను చెప్పే వాక్యాలు చెప్పండి. అందరూ చెప్పండి.
ఇప్పటి వరకు కూడా పంచలోక పాలకులు ఆవాహన పూర్తయింది. ఇప్పుడు నవగ్రహములు 9 గ్రహములకు ఆవాహన కార్యక్రమం ప్రారంభమవుతోంది. మనం ఏ వ్రతం చేసినా ఆ స్వామిని ఒకరినే పూజిస్తాము. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే పంచలోక పాలకులు, తర్వాత నవగ్రహములు, అష్టదిక్పాలకులు అన్నీ కూడా ఇక్కడ మండపారాధన చేసి స్వామివారితో సహా అందరికీ పూజా కార్యక్రమం చేస్తాం. ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని.